గత ఐదేళ్లలో వైసీపీ పాలకులు టిడ్కో ఇళ్లపై దృష్టి పెట్టలేదు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో టిడ్కో గృహాల లబ్ధిదారుల్లో ఆశలు చిగురించాయి. కొత్త ప్రభుత్వమైనా తమ సమస్య పరిష్కరిస్తుందని లబ్ధిదారులు గంపెడాశలు పెట్టుకున్నారు.
Vijayawada పరిధిలోని వేలాది మంది పేదలకు జక్కంపూడి, షాబాద ప్రాంతాల్లో 2018లో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇళ్లు కేటాయించారు. మొదటి విడతగా ఆ ప్రాంతంలో 10,000 మందికి గృహాలను ఇవ్వాలని లక్ష్యంగా నిర్ణయించారు. 8,000 మందికి అప్పట్లోనే ఇళ్ల కేటాయింపులు చేశారు. వీటిలో 2,500 గృహాల నిర్మాణాలను ప్రారంభించారు. కొన్ని గృహాలను 70% మేర పూర్తి చేశారు. తర్వాత వైకాపా పాలనలో అడుగు ముందుకు పడలేదు. పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగిపోయాయి. అనేక గృహాల వద్ద పైపులైన్లు పగిలిపోయాయి, టైల్స్ విరిగిపోయాయి. కొన్ని చోట్ల తలుపులు, కిటికీలు దొంగలు పట్టుకుపోయారు. టిడ్కో గృహాలను పూర్తి చేసి అప్పగిస్తామని గృహ నిర్మాణ శాఖ అధికారులు పలుమార్లు హామీ ఇచ్చినా ఆచరణకు నోచుకోలేదు. గత వైకాపా ప్రభుత్వం గృహాలను పూర్తి చేయకపోగా తమ పేరుపై రుణాలు తీసుకుందని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. రుణం కట్టమని బ్యాంకుల నుంచి ఒత్తిళ్లు వస్తున్నాయని, కూటమి ప్రభుత్వమే ఆదుకోవాలని లబ్ధిదారులు వేడుకుంటున్నారు.
మొన్న 22లో లోన్ తీసుకున్నారు. మా పట్టాలు తీసేసుకొని 3,60,000 తీసుకున్నారు. నాకు ఫోన్లు చేస్తున్నారు, చేసి మీరు ఎప్పుడు కడతారండి అది అడిగారు. నేను బ్యాంక్లో అంతకుముందు డబ్బులు ఉంటే 4,800 ఖర్చు చేసుకున్నారండి వడ్డీ కింద. మళ్ళీ అడుగుతున్నారు. మాకు హౌస్ ఇచ్చిన దగ్గర నుంచి మేము ఇంట్రెస్ట్ కడతామండి, ఈఎంఐలు కూడా కట్టుకుంటాము. ఇప్పుడు మేము అద్దెలు కట్టుకోమంటారా, మీకు ఈఎంఐలు కట్టమంటారా, మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పారు. మీ సివిల్ స్కోర్ పడిపోతుందండి, ఇట్లాగా మళ్ళీ ఆలోచించుకోండి అని చెప్పారు. మేము తొందరగా మాకు ఇల్లు ఇవ్వండి, 2018 నుంచి ఎదురు చూస్తున్నాము.
ఉగాదికి ఇస్తాం, డిసెంబర్కి ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి ఎంత ఎదురు చూసామంటే ఈ ఉగాదికి వస్తుంది, ఈ డిసెంబర్లో వస్తుందని ఎంతో ఎదురు చూసాం. ఆ ఇల్లు అనేది ఇవ్వలేదు మాకు. మా ఇంటికి కనీసం సింగిల్ రూపీ కూడా ఖర్చు పెట్టి అక్కడ ఇంత పని చేయలేదండి. అక్కడ పని చేసి ఉంటే కదా మీరు ఆ లోన్ తీసుకున్నారు. మనిషికి 3,60,000 అంటే వేల మంది అండి. వేల మంది తీసుకున్నప్పుడు అన్ని డబ్బులు ఏమైనాయి? మా ఇళ్ళకి ఖర్చు పెట్టాలి కదా. ఖర్చు పెట్టినప్పుడు మీరు ఎందుకు తీసుకోవాలి? మా పేర్ల మీద లోన్లు ఎందుకు తీసుకోవాలి గవర్నమెంట్? ఆ లోన్లు వడ్డీలు పడిపోతున్నాయి అంట. మేము ఎలా కడతామండి ఆ వడ్డీలు? తెచ్చుకుని ఏ పూటకు ఆ పూట తినేవాళ్ళం. వడ్డీలే కట్టుకుంటామా, ఇంటి అద్దెలే కట్టుకుంటామా? ఇల్లు ఇవ్వలేదని ఇన్ని సంవత్సరాల నుంచి ఏడుస్తున్నాం. మాకెంత ఇబ్బంది అండి అది. ఈ ప్రభుత్వం మాకు ఇవ్వాలని ఇస్తుందని నమ్మకం ఉంది, కానీ త్వరగా ఇవ్వాలని కోరుకుంటున్నాం అండి.
ఇళ్ల రిపేరు పేరుతో గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం ఏంటంటే 3,50,000 రూపాయలు రుణం తీసుకుంది ఈ లబ్ధిదారుల పేరు మీద. ఆ డబ్బులు ఏమైనాయో తెలియదు, కానీ బ్యాంక్ వాడు మాత్రం నోటీసులు ఇస్తా ఉన్నాడు వీళ్ళకి, మీరు కడతారా లేదా అని చెప్పారండి. వాళ్ళ ఇల్లు గృహప్రవేశం చేసిన 3 మాసాల తర్వాతనే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులకి వసూలు చేయాలి తప్ప, రుణానికి వసూలు చేయాలి తప్ప మామూలు పద్ధతుల్లో బ్యాంకు నోటీసులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
టిడ్కో గృహాలపై కూటమి ప్రభుత్వం స్పష్టమైన కార్యాచరణ అమలు చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు.